హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు తమ్నైల్ చూసుంటేనే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి ఏమి అని చెప్పి. సో నేను రీసెంట్గా జిఆర్టీలో అయితే మాత్రం గోల్డ్ పర్చేస్ చేశానండి. ఒక నెక్ చైన్ తీసుకున్నాను. సో అదైతే మాత్రం ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మోస్ట్లీ నేను ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు చాలా మందికి బాగా నచ్చుతుంది. ఎందుకు అంటే నేను చాలా క్లియర్గా అన్ని విషయాలు అయితే మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ రోజు కూడా అంతే. ఈరోజు నేను ఈ నెక్ చైన్ ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది, విఏ ఎంత కట్టాము మేము, అలాగే మేము కొన్నప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, Total Amount ఎంత పడింది, ఎన్ని grams ఉంది, అన్నీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. సో మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై పెడతాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చుతుంది, కొంచెం అన్నా యూస్ఫుల్ ఉంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నాకు ఇన్స్టాగ్రామ్లో ఆల్మోస్ట్ 2000కి దగ్గర ఉన్నారండి ఫాలోవర్స్. కాకపోతే యూట్యూబ్ వెనుకబడిపోయింది, ఫస్ట్ యూట్యూబ్ ఛానలే పెట్టాను. సో మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయాలని చెప్పి అయితే అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మీకు తెలిసిందే, నేను ఎక్కువ జిఆర్టీలోనే కొంటూ ఉంటానని చెప్పి. కాకపోతే ఈసారి 2-3 షాపులు చూస్ చేసుకున్నప్పటికీ నాకు జిఆర్టీలోనే నచ్చింది, అక్కడికే వెళ్ళాను అనమాట. సో ఇది ఇయర్ రింగ్స్ నావండి, నేను డైలీ వేసుకుంటాను కదా, ఆ ఇయర్ రింగ్స్ కూడా ఇందులో కలిపేసాను నేను. ఇవి తీసేస్తాను, లేదంటే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఇయర్ రింగ్స్ దీనికి మ్యాచింగ్ అని చెప్పి నేను ఇక్కడ పెట్టాను అనమాట, ఎలా ఉంటుందో ఏంటి చూద్దాము అని చెప్పి. సో ఫైనల్గా నెక్ చైన్ అయితే మాత్రం ఇదండి. నేను మీకు బ్యాక్ కెమెరా పెట్టి కూడా డిజైన్ మొత్తం కూడా నీట్గా చూపిస్తాను, లేదంటే మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇది మినీ చౌకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, అలాగే మనకి కొంచెం పొడవుగా చైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఫస్ట్ హుక్కి అయితే వేస్తాను అనమాట. ఇది సింపుల్గా అయితే మాత్రం, అంటే నేను ఫస్ట్ హుక్కే పెట్టాను ఇది. సో ఇంత పొడవు అయితే ఉందన్నమాట, మరి హెవీగా లేదు అలా అని చెప్పి సింపుల్గా కూడా లేదండి, చాలా బాగుంది ఇది. మనం ఎలా అంటే లైక్ శారీస్ మీద కానీ, డ్రెస్సెస్ మీద కానీ, లెహెంగాస్ కానీ అన్నిటి మీద కూడా చాలా మంచిగా పేర్ చేయొచ్చు. లైక్ డ్రెస్సెస్ మీద కూడా కొంచెం గ్రాండ్గా ఉండే డ్రెస్సెస్ ఏదైతే వేసుకుంటామో వాటికి కూడా చాలా బాగుంటుందండి. అండ్ లాస్ట్ హుక్ పెట్టాము అనుకుంటే కొంచెం చౌకర్ టైప్ కూడా ఇట్లా చేయొచ్చు అనమాట. సో నాకు ఈ డిజైన్ అయితే మాత్రం దీన్ని ఓరియన్ డిజైన్ అంటారంట. సో నాకు కూడా తెలియదు అంత పర్ఫెక్ట్గా. సో లాస్ట్ హుక్ పెడితే ఇలా చిన్న చౌకర్ లాగా కూడా వేసుకోవచ్చు. సో సింపుల్ ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇదైతే. సో ఇప్పుడు నేను మీకు బ్యాక్ కెమెరా పెట్టి అయితే మాత్రం క్లియర్గా డిజైన్ అయితే చూపిస్తాను. అండ్ నేను ఎలా దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను అన్నదైతే మాత్రం మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను నేను. ఫస్ట్ అయితే మీరు డిజైన్ చూసేసేయండి. ఇదండి, కింద అయితే మాత్రం పికాక్తో ఇట్లా చిన్నగా డాలర్ అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా వైట్ స్టోన్ అనమాట, డైమండ్స్ కాదు. సో ఇదంతా కూడా వైట్ స్టోను.
మనకి సేమ్ మోడల్లో కావాలి అనుకుంటే మనకి బ్రేస్లెట్స్ కూడా సేమ్ మోడల్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వరకు అయితే మాత్రం ఇట్లా లీవ్స్ లాగా వచ్చి ఇక్కడ వైట్ స్టోన్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి ఇంకా చైన్ అనమాట. మేము ఎప్పుడు తీసుకున్నా ఎందుకో ఈ మధ్య అయితే మాత్రం ఇలా ఇంక్లూడింగ్ చైన్ ఉండేదే తీసేసుకుంటున్నాము. మళ్ళీ థ్రెడ్స్ తీసుకున్నాము అనుకుంటే ఇట్లా చైన్కు ఉండే లుక్ పోతుందని చెప్పి మేము ఇలా అయితే చూస్ చేసి తీసుకుంటున్నాము. సో నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ బాగా నచ్చింది, కొంచెం యూనిక్గా కూడా ఉందన్నమాట. వేసుకుంటే కూడా చాలా లుక్ బాగుందని చెప్పి అయితే తీసుకున్నాను నేను ఇది. దీనికి నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఇదైతే నేను లాస్ట్ ఇయర్ స్కీమ్ కట్టి లలిత జ్యువెలరీస్లో తీసుకున్నాను అనమాట. ఇది ఎందుకో పర్ఫెక్ట్గా సెట్ అయింది ప్రజెంట్ అయితే మాత్రం దీనికి అనిపించింది. అందుకే దీన్ని అయితే నేను యాక్చువల్గా వేసుకున్నాను ఈ ఇయర్ రింగ్స్ని. ఈ ఇయర్ రింగ్స్ తీసి అయితే మాత్రం దీనికి ఇట్లా పేర్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే మాత్రం నేను Total Amount ఎంత పే చేశాను, అది ఎన్ని grams ఉంది అండ్ విఏ ఎంత పడింది అన్నదైతే మాత్రం నేను ఇక్కడ క్లియర్గా మీతో చెప్తానండి. సో ఈ చైన్ వచ్చేటప్పటికి మాకు 18 grams వరకు ఉందండి. 18 grams 330 millis అయితే ఉంది. మీకు చూడ్డానికి చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ లాగా అనిపిస్తుందేమో కానీ వెయిట్ అయితే మాత్రం చాలా ఉంది ఇది. సో స్ట్రాంగ్గానే ఉందండి, మరీ ఏం అట్లా విరిగిపోయేలాగా అట్లంతా కూడా ఏం లేదు, చాలా స్ట్రాంగ్గానే ఉంది ఇదైతే మాత్రం. మేము యాక్చువల్గా సింపుల్ ప్లెయిన్ చైన్ ఒకటి తీసుకుందామని చెప్పి వెళ్ళినాం, కానీ అక్కడ వాళ్ళు ఇది చూపించినప్పుడు మాకు ఇది బాగా నచ్చి దీన్ని తీసుకున్నాం అనమాట. సో ఇదేంటి అంటే మేము 8 గ్రామ్స్ని సవరం అంటాము. అది ఎట్లా చెప్పాలి అనుకుంటే 2.25 సవరం ఉందన్నమాట 18 grams. సో అది ఇంకా grams అయితే మాత్రం మేము కొన్నప్పుడు వచ్చి గోల్డ్ ప్రైస్ 11,295 రూపీస్ అయితే ఉన్నిందండి. మేము కొని కూడా జస్ట్ ఒక 2 డేస్ అయింది కాబట్టి ఆ cost ఉంది. ఇప్పుడు మేబీ పెరిగిండొచ్చు, నాకైతే తెలీదు. అండ్ దీనికి చాలా మందికి వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే దీనికి wastage ఎంత వేసారక్క, విఏ ఎంత పడింది అని చెప్పి అడుగుతారు నన్ను. సో 14% అయితే మాకు పడిందంటే యాక్చువల్గా జిఆర్టీలో 16%కి అసలు తగ్గించరు. మాకు ఇది వేసింది కూడా 17 or 18 నాకు అసలు గుర్తులేదు. మేము ఇంకా బార్గింగ్ చేస్తే 1 or 2% అట్లా తగ్గించినట్టున్నారు. అంటే 16కి వచ్చి ఇంకా ఆపేస్తారు వాళ్ళు, ఇంకేం చేసినా కూడా తగ్గించరు. ఇంకోటి ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట జిఆర్టీలో తెలిసిన అన్న. సో ఆ అన్న ద్వారా అయితే ఇంకొక 2% అయితే వాళ్ళు తగ్గించడం జరిగింది. మేబీ రికమెండేషన్ లేకపోతే ఇది కూడా తగ్గించరండి, నేను ముందుగానే వీడియోస్లో చెప్తున్నాను. ఎందుకు అంటే నేను మొన్న ఇయర్ రింగ్స్ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఇట్లా బెంగళూరు జిఆర్టీలో కూడా వెళ్ళి అడిగారంట, మాకు లైట్ వెయిట్లో ఆ కమ్మలు కావాలి అని. చాలామంది నాకు ఇన్స్టాలో పర్సనల్ డిఎమ్స్ కూడా చేసి ఆ పిక్ కూడా అడిగారనమాట. ఇయర్ రింగ్స్ పిక్ కూడా అడిగి తీసుకెళ్ళి చూపించి కూడా 1 or 2 members కొనుక్కున్నారో లేదో తెలియదు, కానీ కొంతమందికి అయితే ఆ వెయిట్లో కమ్మలు ఆ పాటికి అవైలబుల్లో లేదంటే తీసుకోలేదు. కొంతమంది హైదరాబాద్ నుంచి కూడా నాకు మెసేజ్ చేశారు ఇన్స్టాలో ఇట్లా, అక్క ఇట్లా సేమ్ మోడల్ మాకు దొరకలేదు. కాకపోతే మీరు ఇట్లా ఏమైనా జ్యువెలరీ తీసుకున్నప్పుడు వెంటనే మాకు వీడియో ఏదైనా ఉంటే కూడా అప్లోడ్ చేయండి, మేము వెంటనే కొనుక్కుంటాము అని చెప్పి. అందుకే ఇప్పుడైతే మాత్రం కొనుక్కొని 2 డేస్ అయింది. ఇప్పుడైతే పెడుతున్నాను వీడియో. సో ఇంకా నేను మీకు cost చెప్పాను కదా, నేను కొన్నప్పుడు 11,295 రూపీస్ ఉన్నిందండి. సో ఇదైతే మాత్రం 18 grams ఉంది. అండ్ స్టోన్ cost కూడా పడిందండి నాకు. స్టోన్ ఏం ఎక్కువ వెయిట్ ఏం లేదు, 0.118 మిల్లీ ఉందన్నమాట అది. దానికి కూడా 324 రూపీస్ అయితే మాత్రం వేశారు స్టోన్ cost నాకు. అండ్ ఇంకా మీకు తెలిసిందే GST వచ్చేటప్పటికి ఇంకా 3%. ఇంకా నేను Total Amount ఎంత పే చేశాను అన్నది అయితే మాత్రం చెప్తాను. 2,43,551 రూపీ అయితే మాత్రం మేము పే చేయడం జరిగింది. సో నేను విత్ బిల్లుతో సహా మీకు చెప్తున్నాను అనమాట, నేను కొన్నది ఎంత పడింది ఏంటి అన్నది అయితే మాత్రం. మేబీ వేరే చోట్ల నాకు wastage ఎంత ఇస్తారో ఏమో తెలియదండి. మాకు ఫస్ట్ నుంచి ఇక్కడ కొని బాగా అలవాటు అయిపోయింది కాబట్టి 16%కి తగ్గించడనే అనుకుంటున్నాను ఇట్లాంటి ఆర్నమెంట్స్. ఇప్పుడు నార్మల్ ప్లెయిన్ చైన్స్ అనుకోండి చాలా వరకు తగ్గించవచ్చు మోస్ట్లీ, నాకు తెలీదు. కాకపోతే ఇదైతే మాత్రం మాకు 14% wastage అయితే పడింది. చాలా మందికి వచ్చే ఫస్ట్ డౌట్ అదేనండి. మళ్ళీ ఇంకొంతమంది ఏమంటారంటే ఎక్కువ అక్క మీరు పే చేస్తున్నారు wastage అని చెప్పి. నాకేంటంటే గోల్డ్ అనేది కొంచెం ప్యూర్గా ఉండేదే కొంచెం బాగా నచ్చుతుందండి. నేను వేస్టేజ్లు ఒక 5,000 దగ్గర 6,000 దగ్గర కొంచెం కాంప్రమైజ్ అయినానంటే గోల్డ్లో ఏమన్నా అవకతవకలు జరిగిందంటే బాధపడాల్సింది మేమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గోల్డ్ కొనేదంతా కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ కింద మాత్రమే కొంటాము, మాకు అవసరాలకి బ్యాంక్లో పెట్టుకోవడానికి మాత్రమే కొంటాం అనమాట మేము. కాబట్టి నేను కొంచెం wastage ఎక్కువైనా పర్లేదు, మేము రేపు బ్యాంక్లో పెట్టడానికి తీసుకెళ్ళినప్పుడు గోల్డ్ ప్యూరిటీ లేదు అని చెప్పకుండా ఉండడానికి మాత్రమే కొంటాము. అట్లా అని చెప్పి GRT ఒకటే కాదు, జాయల్ కాసు, లలిత వీటిలో కూడా కొంటూ ఉంటాను అనమాట. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా షేర్ చేశాను నేను ఎక్కడెక్కడ ఏమేమి కొనుక్కున్నాను అని. మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ నేను ఇప్పుడు పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా నేను జాయల్ కాస్త తీసుకున్నవే. ఇది కూడా చాలా బాగుంది. నేను అప్పుడు తీసుకుని ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకుందామని చెప్పి తీసుకున్నాను, కానీ ఇప్పుడు డైలీ వేర్కే యూస్ చేసేస్తున్నాను. బట్ ఏ మాత్రం అసలు డ్యామేజ్ అనేది కూడా లేదు, బాగా మంచిగానే ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను ఈ చైన్కి సెట్ చేసిన ఈ బుజ్జి కమ్మలు అయితే మాత్రం లాస్ట్ ఇయర్ అంటే ఇయర్ స్టార్టింగ్లోనే స్కీమ్ ఫినిష్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ స్కీమ్ ఫినిష్ అయింది. ఈ ఇయర్ సంక్రాంతికి న్యూ ఇయర్కి కొనుక్కున్నట్లున్నా నేను. ఇది వచ్చి నేను లలితాలో కొనుక్కున్నాను అనమాట. సో 3 షోరూమ్స్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కొనుక్కున్నా నేను. సో ఇది వచ్చి జాయల్కాస్, ఇది వచ్చి లలిత జ్యువెలరీస్, ఇదైతే మాత్రం GRT. మూడింటిని ఇట్లా పేర్ చేశాను. సో ఇదండి వీడియో అయితే మాత్రం. I hope మీకు ఈ వీడియోలో క్లియర్గానే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye guys.